ఈ స్వీట్ నేమ్ వచ్చేసి రవ్వ బర్ఫీ అండి, లేదా రవ్వ లడ్డు కూడా అని అనవచ్చు. చాలా తక్కువ ఆయిల్తో కామన్గా మన ఇంట్లో దొరికే ఇంగ్రీడియంట్స్తోనే మనం ఈ స్వీట్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. చూడండి, చాలా సాఫ్ట్గా నోట్లో వేసుకోగానే అలా కరిగిపోతుంది. ఈ స్వీట్ తయారు చేసిన రోజు తినకూడదండి, నెక్స్ట్ డే తినాలి. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటూ welcome back to Hetanshi cute talks. ఈ వీడియో చూసే వాళ్ళందరూ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇవాళ నేను మీకు రవ్వతో చేసే రవ్వ బర్ఫీ లేదా రవ్వ లడ్డు కూడా అని అనవచ్చు. హాఫ్ కేజీ రవ్వ ప్యాకెట్తో రవ్వ బర్ఫీ అనేది చేసుకుంటున్నామండి మేము. తగినన్ని బాదం పప్పు, ఎండు ద్రాక్ష, యాలకలు రెడీగా పెట్టేసుకొని తర్వాత ఒక కడాయి తీసుకొని తగినంత నూనె లేదా నెయ్యి వేసుకోవచ్చండి. మేమైతే నెయ్యి వేసుకుంటున్నాం. హోమ్ మేడ్ నెయ్యి అండి, ఇంట్లో కాచుకున్నది. ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వరకు వేసుకోవచ్చండి. రవ్వ కొలతలు వచ్చేసి అర్ధ కేజీ రవ్వ ప్యాకెట్ ఫుల్గా వేసేసుకున్నామండి. నెయ్యి వేడయిన తర్వాత మనము తీసుకున్న జీడిపప్పుని వేయించుకోవాలండి. బాగా రెడ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు జీడిపప్పు మనం వేయించుకోవాలి. అలా అయితేనే మనకి స్వీట్ పైన వేస్తే మంచి లుక్ అన్నది ఉంటుందండి. జీడిపప్పు తీసేసుకున్న తర్వాత ఎండు ద్రాక్ష వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. కొందరు ఎండు ద్రాక్ష అన్నది వేయించుకుంటారు, లేదా అలాగైనా వేసుకోవచ్చండి. ఎవరికి ఇష్టం వచ్చినట్లు వాళ్ళు వేసుకోవచ్చు స్వీట్లోకి. ఎండు ద్రాక్ష అన్నది బాగా ఫ్రై అయిన తర్వాత మనము ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలండి. కొద్దిగంత నెయ్యి తక్కువ వచ్చినట్లయితే మేము మరి కాస్త నెయ్యి యాడ్ చేసుకున్నాము. నెయ్యి హీట్ అయిన తర్వాత మనం తీసుకున్న రవ్వని యాడ్ చేసుకోవాలండి కడాయిలోకి. చూడండి, హాఫ్ కేజీ అంటే ఆ కప్పు నిండా వచ్చేస్తుంది మనకి రవ్వ అన్నది. గ్యాస్ ఫ్లేమ్ తక్కువలో పెట్టుకొని మనం రవ్వ కలుపుకుంటూనే ఉండాలండి పచ్చివాసన పోయేదాకా. గ్యాస్ ఫ్లేమ్ హైలో ఉంటే రవ్వ అన్నది మాడిపోయే ఛాన్స్ ఉంటుంది, లేదా అడుగంటుతుంది రవ్వ అన్నది. రవ్వని మనము గరిటితో అలా వేయించుకుంటూనే ఉండాలండి. మనకి పచ్చి వాసన పోయి కొద్దిగంత కలర్ చేంజ్ అయ్యి మంచి స్మెల్ వస్తుందండి. అప్పుడు మనకి రవ్వ అనేది వేగిపోయినట్లు, పచ్చి వాసన రాదు. అలా వేయించుకుంటూనే ఉండాలండి. చూడండి, రవ్వ అనేది ఎల్లోయిష్ కలర్లో వచ్చేసింది. మనకి రవ్వ వేగిపోయినట్లే. ప్లేట్ తీసుకొని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవడమే రవ్వ అన్నది. షుగర్ క్వాంటిటీ వచ్చేసి మనం తీసుకున్న రవ్వ కప్పుతోటే వన్ కప్ షుగర్ తీసుకుంటే స్వీట్ బాగా సరిపోతుందండి ఈ రవ్వ బర్ఫీకి. షుగర్ తీసుకున్న తర్వాత మనం పాకంకి రెడీ చేసుకోవాలండి. చక్కెర మునిగేదాకా నీళ్ళు పోసుకుంటే మనకి సరిపోతుంది. అప్పుడప్పుడు మనం గరిటెతో కలుపుకుంటూ ఉండాలండి. పాకం వచ్చిందా లేదా అని చెక్ చేసుకుంటూ ఉండాలి.
యాలకలు ఒక నాలుగు నుండి ఐదు యాలకలు అయితే సరిపోతుందండి ఈ స్వీట్కి. ఇలా దంచేసుకొని రెడీగా పెట్టేసుకోవాలి. షుగర్ సిరప్ చూడండి బాయిల్ అవుతుంది. చెక్ చేసుకుంటూనే ఉండాలండి మనకి పాకం వచ్చిందా లేదా అనేసి. ఒక ప్లేట్లో కొద్దిగంత వాటర్ వేసేసుకొని కొద్దిగంత షుగర్ సిరప్ వేసుకొని చక్కెర పాకంని వేసుకొని చూసుకుంటే మనకి తెలిసిపోతుందండి. తీగ పాకం రావాలి ఈ స్వీట్కి పాకం అన్నది. చూడండి తీగ పాకం వచ్చేసింది. ఒక టెన్ మినిట్స్ ఉంటే సరిపోతుందండి, మనకి పాకం ఈజీగా వచ్చేస్తుంది తీగ పాకం అన్నది. తీగ పాకం వచ్చేసిన తర్వాత చక్కెర పాకం కడాయిని మనం కిందకి దించేసుకోవాలండి గ్యాస్ పైన నుండి. తర్వాత పాకంలోకి వేయించుకున్న రవ్వని యాడ్ చేసుకోవాలి. కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలండి, మొత్తం ఒకేసారి వేసుకోకూడదు. కొద్దిగంత ఎక్స్పీరియన్స్ ఉంటే మొత్తం ఒకటేసారి రవ్వని వేసేసుకొని కలుపుకోవచ్చండి. ఇక్కడ మేమైతే మొత్తం రవ్వని ఒకటేసారి వేసేసుకొని కలిపేసుకున్నాము. షుగర్ సిరప్ మీకు ఎక్కువగా అనిపిస్తే ముందులోనే కొద్దిగంత పాకంని పక్కకు పెట్టేసుకోండి ఒక కప్పులోకి. ఒకవేళ తక్కువగా అయినట్లయితే యాడ్ చేసుకోవచ్చు, సరిపోతుంది. ఎక్కువ అయితే సిరప్ అన్నది మనకి స్వీట్ పీసెస్ అనేటివి సరిగా రావు. తర్వాత మనం దంచి పెట్టుకున్న యాలకల పౌడర్ని వేసుకోవాలండి. అలా బాగా కలుపుకోవాలి. పాకంలోకి వేసిన రవ్వ అన్నది బాగా కలిసిపోయేలాగా పాకంలోకి మనం మిక్స్ చేసుకోవాలండి. రవ్వ అన్నది సైడ్స్కి ఏమాత్రం మిగలకుండా. తర్వాత వేయించిన డ్రై ఫ్రూట్స్ అనేటివి యాడ్ చేసేసుకోవాలి. అలా బాగా మిక్స్ చేసేసుకోవాలండి. డ్రై ఫ్రూట్స్ అనేటివి కూడా బాగా కలిసిపోయేలాగా రవ్వలోకి. ఒక బండని క్లీన్ చేసేసుకొని ఆయిల్ రాసేసి పెట్టేసుకోవాలండి ముందే. తర్వాత మనం మిక్స్ చేసుకున్న రవ్వ మిశ్రమం మొత్తం ఇలా వేసేసుకోవాలి. ఆ గెరటతో మనము పాకం రవ్వని అలా రౌండ్గా వచ్చేలాగా చేసుకోవాలండి. చూడండి, అలా గెరట తీసుకొని మనము ఇలా సాగతీస్తూ ఉంటే మనకి రౌండ్ షేప్ అన్నది వచ్చేస్తుంది. పాకం రవ్వ వేడిగా ఉన్నప్పుడే మనం పీసెస్ కట్ చేసుకోవాలండి నైఫ్ తీసుకొని. స్వీట్ పీసెస్ అన్నది ఎవరికి ఇష్టమైన షేప్లో వాళ్ళు కట్ చేసుకోవచ్చండి. కొందరు డైమండ్ షేప్, కొందరు స్క్వేర్ షేప్లో కట్ చేసుకుంటారు. మేమైతే ఇక్కడ స్క్వేర్ షేప్లో కట్ చేసుకుంటున్నాము. అలా కట్ చేసుకున్న తర్వాత మనం ఒక టెన్ మినిట్స్ అలాగే వదిలిపెట్టేసేయాలండి. బాదం పప్పు వేయించిన ఎండు ద్రాక్షతో ఇలా గార్నిష్ చేసుకుంటున్నామండి స్వీట్ పైన. చాలా మంచి లుక్ వచ్చేసింది. ఒక టెన్ మినిట్స్ అలాగే వదిలిపెట్టేసిన తర్వాత మళ్ళీ ఒకసారి నైఫ్ తీసుకొని మనం అలా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న దాని మీదే మనకి పీసెస్ అన్నటివి నీట్గా వచ్చేస్తాయి. పీసెస్ కట్ చేసుకునేటప్పుడు కొద్దిగంత జాగ్రత్తగా ఉండాలండి, లేదంటే విరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి.
ఇలా నీట్గా తీసుకోవాలి. ఏమాత్రం కొద్దిగంత డిస్టర్బ్ అయినా కూడా పీస్ అనేది మనకి నీట్గా రాదండి, స్వీట్ పీస్. ఇంకా మనకి రవ్వ బర్ఫీ అన్నది రెడీ అయినట్టే అండి. ఒక లడ్డు కూడా చుట్టుకున్నాము జస్ట్ చూయించడానికనేసి. ఇలా ప్లేట్లో వేసేసి గార్నిష్ చేసుకున్నామండి. చాలా సింపుల్ స్వీట్ రెసిపీ అండి ఈ రవ్వ బర్ఫీ అన్నది. ప్రతి ఒక్కరూ ట్రై చేయండి ఈ వీడియో చూసిన వాళ్ళు.
ఈ రవ్వ బర్ఫీ తయారు చేసిన రోజే తినకూడదండి. ఒక రోజు అలానే పెట్టేసి నెక్స్ట్ డే మార్నింగ్ తింటే బాగుంటుంది. చాలా మెత్తగా సాఫ్ట్గా అవుతుంది స్వీట్ అన్నది. ఆ రోజే తింటే మనకి రవ్వ రవ్వ అలానే ఉంటుంది. చూడండి ఎంత మెత్తగా మనకి తుంచగానే అలా విరిగిపోతుంది. ఒక రోజంతా అలానే పెట్టేసి నెక్స్ట్ డే మార్నింగ్ తినేసేయండి. Thanks for watching the video. Don't forget to comment and subscribe.